హాయ్ అండి, ఎప్పట్లానే ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు చెప్పబోయే వీడియో ఏమిటి అంటే, మనకి ఎండలు అనేవి బాగా ఎక్కువగా ఉన్నవి కదండి. కూరలు ఏమీ తినాలనిపించలేనప్పుడు చక్కగా ఇలాగ ఎంతో చల్లగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఇలా మజ్జిగ చారు అనేది కొంచెం తోటకూర అనేది వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి చూసేయండి మీరు కూడా. ముందుగా ఇలాగ ఒక గిన్నెలో ఆయిల్ అనేది వేసుకొని, ఈ ఆయిల్ బాగా హీట్ అయినాక ఇందులో శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి బాగా వేగనివ్వండి. ఇందులో మనకి స్పైసీ తగ్గట్టు ఎండుమిర్చి, తర్వాత ఇలాగ కొన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక రెండు పచ్చిమిర్చి, ఒకటి టమాటా. టమాటా అనేది మీకు నచ్చితే వేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా బాగా కొంచెం బాగా మగ్గాలండి. కానీ ఈ మజ్జిగ చారు అనేది చాలా బాగుంటుందండి. తోటకూర అనేది మనకు ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మనము ముందుగా క్లీన్ చేసుకున్న తోటకూరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. ఇది కూడా కొంచెం మనకు బాగా మగ్గాలన్నమాట. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకోండి. సిమ్లో పెట్టి బాగా మగ్గాలండి ఇది, ఎందుకంటే మనకి తోటకూర అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత ఇందులో చిటికెడు పసుపు కూడా వేసుకుంటే మనకి కలర్ అనేది బాగా కనిపిస్తుందండి. ఇందులో మీరు ఇంకొంచెం స్పైసీగా ఉండాలనుకుంటే కారం కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ కారం అనేది వేయలేదు, పచ్చిమిర్చి ఎండుమిర్చి అయితే నాకు కారం సరిపోయింది. ఇలా బాగా మగ్గటం కోసం కొంచెం వాటర్ అనేవి జస్ట్ ఎక్కువ కాకుండా కొంచెం వేసామా లేదా అన్నట్టు వేసి కాసేపు బాగా ఒక సెకండ్ పాటు ఉడకనివ్వాలండి. ఎందుకంటే మనకి అది కొంచెం తోటకూర అనేది బాగా ఉడకాలి కదా, లేకపోతే పచ్చి వాసన అనేది వస్తుంది. అందుకని జస్ట్ ఆ వాటర్ ఇంకేంతవరకు బాగా ఉడకబెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా పెరుగు అనేది ఇలా గిలకొట్టుకొని ఇలాగ చక్కగా ఈ తోటకూర మిశ్రమంలో వేసుకోవాలండి. స్టవ్ అనేది ఆపి వేసుకోండి, లేకపోతే పెరుగు ఇరిగిపోతుంది. తర్వాత ఇందులో ఇంకొన్ని పచ్చివి ఆనియన్స్ అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి, టేస్ట్ అయితే బాగుంటుందని. తర్వాత కొంచెం కొత్తిమీర అనేది వేసుకున్నాను. ఇంతేండి, ఎంతో టేస్ట్గా ఉన్న తోటకూర మజ్జిగ చారు అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.